అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నిన్నే ఇష్టపడ్డాను 49వ భాగం. రచయిత రమ్య ప్రణవ్ గారు. కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ఏదో చెక్ చేసుకుంటున్నామని అనటంతో, అంటే నా కడుపు కొంచెం పెద్దగా అయిందా లేదా అని చెక్ చేస్తున్నానని అంది ఆన్య. ఓసై నిన్ను ఏమనాలి అని అనటంతో ఏమైంది అని అడగగా, లేకపోతే ఏంటి, ఇప్పుడు జస్ట్ 1 మంత్ కూడా ఉండదు కదా, అప్పుడే నీ కడుపు పెరుగుతుందని ఎవరు చెప్పారు నీకు అని పార్థ అనటంతో, ఓ అయితే పెరగదా అని ఇన్నోసెంట్గా అడిగింది ఆన్య. ఇంతవరకు ప్రెగ్నెంట్ లేడీస్ని ఎవరిని చూడలేదా నువ్వు అని ఆశ్చర్యంగా అడిగాడు పార్థ్. లేదు, నేనెవరిని చూడలేదు. ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కడుపుతో ఉన్న వాళ్ళని నేను చూసేదాన్ని, అంతేకాని వాళ్ళకి ఎన్నో మంత్ ఏంటి అనేది నాకేం తెలియదు అని ఆన్య అనటంతో ఆన్యను వెనకాల నుంచి గట్టిగా హత్తుకుంటూ I love you so much baby అని అన్నాడు పార్థ్. ఎందుకు అని అనుమానంగా అడిగింది ఆన్య. ఏమో తెలియదు, చెప్పాలనిపించింది చెప్పాను అంతే. సరే నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ డాక్టర్ మనం జర్నీ చేయొచ్చని చెప్పినా కూడా ప్లీజ్ రా, అక్కడ ఉరుకులు పరుగులు అనేది పెట్టకు, నిదానంగా ఉండు. అండ్ నేను మనం ఎక్కడ ఉంటామో అని సాయిని అడిగితే వాళ్ళింట్లోనే ఇంకో రూమ్ అరేంజ్ చేస్తానని చెప్పాడు. కానీ వాళ్ళింట్లో ఉన్నవే 3 బెడ్రూమ్లు. సో ఒక దాంట్లో తనుంటాడు, ఒక దానిలో ఆంటీ అంకుల్ ఉంటారు. కాబట్టి వాళ్ళ రిలేటివ్స్కి కూడా కష్టమవుతుంది కదా, అందుకేరా నేను వాళ్ళ ఇంటికి ఆశ్రమానికి మధ్యలో ఉన్న ఒక 5 స్టార్ హోటల్లో రూమ్ని బుక్ చేశాను. ఈ 15 డేస్ మన కోసం, మనిద్దరి కోసం అని అనటంతో, ఎందుకు ఆశ్రమంలో ఉందాం కదా అని అడిగింది ఆన్య. వాళ్ళ కంఫర్ట్ కూడా మనం ఆలోచించాలి కదరా, మనం వెళ్తే వాళ్ళ రిలేటివ్స్కి కష్టమవుతుంది. ఇంకా ఆశ్రమంలో అంటావా, అక్కడ కూడా నీకు కావాల్సిన వస్తువులు ఏమీ ఉండవు. అంతేకాకుండా ఇప్పుడు నీ గురించి నా గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. లేనిపోని పొగడ్తలు, లేనిపోని అభిమానాలు అన్నీ కూడా మనకు అవసరం లేదు. కావాలంటే డే అంతా కూడా వాడి దగ్గర ఉందాం, నైట్కి మాత్రం రూమ్కు వచ్చేద్దాం. అవును, ఇంతకీ అసలు పెళ్లి వరకు దీప్తి ఎక్కడ ఉంటుంది అని అడిగాడు పార్థ్. ఆశ్రమంలోనే ఉంటుంది, ఆశ్రమం నుండి పెళ్ళికి దాన్ని తీసుకొని వెళ్ళడం అని అనడంతో, కదా, అందుకే నేను బాగా ఆలోచించి ఆశ్రమంకి వాళ్ళ ఇంటికి మధ్యలో ఉన్న హోటల్లోని రూమ్ తీసుకున్నాను అని చెప్పగా, సరే నీ ఇష్టం అని అంది ఆన్య. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే అనుపమ డోర్ నాక్ చేయడంతో, అత్తయ్య వచ్చినట్టున్నారు, ఒక్క నిమిషం అని అంటూ డోర్ ఓపెన్ చేసి రండి అత్తయ్య అని అడిగింది ఆన్య. లోపలికి వెళ్ళి కొడుకును చూసి, ఒరే నాన్న, మీ నాన్న గట్టిగా వార్నింగ్ ఇచ్చారు, మీడియా కంటికి కనబడకుండా మనల్ని లోపలికి వెళ్ళమన్నారు, ఇప్పుడు ఎలారా అని అనటంతో, బాబోయ్ మమ్మీ, ఇంత పెద్ద టాస్క్ మన వల్ల అవుతుందా అని పార్థ్ నవ్వాడు. నాకు కూడా అదే భయంగా ఉందిరా, మనం ఎవరికి కనిపించినా కూడా మొత్తం కూడా కెమెరాస్ అన్నీ మన చుట్టే ఫ్లాష్ అవుతాయి కదా. ఇప్పుడు మనం హాస్పిటల్కి వెళ్తే అది ఖచ్చితంగా న్యూస్ వైరల్ అవుతుంది అని అనుపమ అనటంతో, సరే మమ్మీ ఒక పని చేద్దాం, ఏ హాస్పిటల్కి వెళ్తున్నామని అడిగాడు పార్థ్. మణిపాల్ హాస్పిటల్ అని అనుపమ చెప్పడంతో, మణిపాల్ హాస్పిటల్లో ఎండీ కోసం స్పెషల్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, మనం అక్కడి నుంచి వెళ్ళొచ్చు. నేను ఒకసారి ఆయనతో మాట్లాడి ఆ ఎంట్రన్స్ ద్వారా వెళ్దాము. సో బయట ఎవరికి కూడా మనం కనిపించే అంత సీన్ ఉండదు అని అనటంతో, సరేరా ఆ పని చేద్దాం, ప్రస్తుతానికైతే మనం చెకప్ అక్కడే చేయించుకుందాం. ఈ పెళ్లి పనులన్నీ కూడా పూర్తయిన తర్వాత ఒక 5 మంత్స్ వెయిట్ చేసి శ్రీమంతం అనగానే ఆన్యను తీసుకొని లండన్కు వెళ్దాం, ఆన్య డెలివరీ అక్కడే చేయిద్దాం అని అనటంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, డెలివరీ కోసం లండన్కి ఎందుకు అత్తయ్య, హైదరాబాద్లో కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్లో డెలివరీ చేస్తారు, చాలా బాగా చేస్తారని అంది ఆన్య. దానికి ఆవిడ చిన్నగా నవ్వుతూ, కరెక్టే నాన్న, కానీ ఇప్పుడు మాకు నీ సేఫ్టీ, మా గ్రాండ్ చైల్డ్ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. అండ్ ఇప్పుడు మనము చిన్నగా కోల్డ్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళినా కూడా న్యూస్లో పెద్ద రాద్ధాంతం చేస్తారు. అలాంటిది నువ్వు ఇక్కడ డెలివరీ అయితే సెక్యూరిటీ పర్పస్లో ఎంత కష్టమవుతుందో ఆలోచించు. అండ్ దర్శ్ గురించి కూడా మనకి తెలిసిందే కదా, మీ మామయ్య పార్థ ధైర్యంగా ఉన్నప్పటికీ కూడా నాకు మాత్రం మనసులో భయంగానే ఉంది. అందుకే మనం అస్సలు ఛాన్స్ తీసుకోవద్దు, అక్కడ అయితే ఎవరూ ఏమీ చేయలేరు అని అనుపమ అనటంతో, కానీ అతను అక్కడే ఉండేవాడు కదా అత్తయ్య అని అడిగింది ఆన్య. అవును, కానీ మన ప్రైవసీ మనకి ఉంటుందిలే అని అనుపమ అనటంతో పార్థ వైపు చూసి, నాకు పాస్పోర్ట్ కూడా లేదు అని అంది ఆన్య. దానికి పార్థ్ తల్లి వైపు చూసి చిన్నగా నవ్వి, తమరి కోడలు వాలకం ఇది అని అనటంతో, ఆ చాలేరా పాపం దాన్ని ఏడిపించిద్ది అని అంటూ ఆన్య వైపు చూసి, ఏం కాదు నాన్న, పాస్పోర్ట్ ఎంతసేపు, 10 రోజుల్లో పాస్పోర్ట్ వచ్చేస్తుంది. అయినా అవన్నీ చూసుకోవడానికి మీ ఆయన మీ మామయ్య గారు ఉన్నారు కదా, నువ్వేమీ టెన్షన్ తీసుకోకు, ముందుగా మనం హాస్పిటల్కి వెళ్దాం పద అని అంటూ ముగ్గురు కలిసి హాస్పిటల్కి వెళ్ళగా పార్థ్ చెప్పినట్లుగానే ముందుగా పార్థ్ హాస్పిటల్ ఎండీకి ఫస్ట్ ఫోన్ చేసి వాళ్ళు వస్తున్నామన్న విషయం చెప్పగా అతను స్పెషల్ ఎంట్రన్స్ ద్వారా రండి సార్ అని చెప్పడంతో అలాగే అని చెప్పి ముగ్గురు కూడా హాస్పిటల్కు చేరుకున్నారు. వాళ్ళు ఆన్ the వేలో ఉన్నప్పుడు అనుపమ డాక్టర్కి ఫోన్ చేసి ఇంకొక 5 నిమిషాల్లో మేము అక్కడ ఉంటాము అని చెప్పడంతో డాక్టర్ అక్కడ వారు మొత్తం కూడా క్లియర్ చేపించింది. అలా వీళ్ళు హాస్పిటల్ లోపలికి వెళ్ళగానే డైరెక్ట్గా డాక్టర్ రూమ్కి వెళ్ళారు. వీళ్ళని చూడగానే డాక్టర్ ముందుగా వీళ్ళను పలకరించి వాళ్ళు హాస్పిటల్కు వెళ్ళిన విషయం కనుక్కొని ఆన్య మళ్ళీ ఒకసారి బ్లడ్ టెస్ట్ చేసి ప్రెగ్నెన్సీని కన్ఫర్మ్ చేసి తనకు చెకప్ చేసి చూడగా అప్పటికే 5 వీక్స్ అయి ఉండడంతో ఒకసారి స్కాన్ చెయ్యాలి అని డాక్టర్ చెప్పగా అలాగే చెయ్యండి అని అనుపమ అనటంతో డాక్టర్ అలా ఆన్యను ల్యాబ్ రూమ్కి తీసుకొని వెళ్తుంటే భయపడిన ఆన్య, డాక్టర్ మా అత్తయ్య లేదా మా హస్బెండ్ ఎవరైనా అక్కడికి రావచ్చా అని అడగ్గా పర్లేదు ఇద్దరు రావచ్చు అని అంటూ వాళ్ళను కూడా రూమ్లోకి తీసుకొని వెళ్ళారు డాక్టర్. ముందుగా ఆన్యను లోపలికి తీసుకొని వెళ్ళి తనను బెడ్ మీద పడుకోబెట్టి తనకు హాఫ్ వేలో బెడ్షీట్ కప్పేసి అనుపమను అలాగే పార్థుని లోపలికి పిలవగా వాళ్ళు లోపలికి వెళ్ళి మానిటర్ వైపు ఎగ్జైటింగ్గా చూస్తూ ఉన్నారు. ఆన్య కూడా ఎప్పుడెప్పుడు బేబీ హార్ట్ బీట్ విందామా అన్నట్లుగా ఎదురు చూస్తూ ఉంది. డాక్టర్ వైపే చూస్తూ ఉండగా 5 నిమిషాల తర్వాత డాక్టర్ కళ్ళు పెద్దవి చేసి మళ్ళీ మళ్ళీ తనకు స్కాన్ చేస్తూ మానిటర్ వైపే ఆశ్చర్యంగా చూస్తూ ఏదో కన్ఫర్మ్ చేసుకొని వీళ్ళ వంక చూసి కంగ్రాచులేషన్స్ మేడం అని ఎగ్జైటింగ్గా అంది. ఆన్య ప్రెగ్నెన్సీ వల్ల డాక్టర్ కంగ్రాచులేషన్స్ చెప్తుంది అని అనుకుని thank you doctor అని అన్నారు అనుపమ. పార్థ్, నేను కంగ్రాచులేషన్స్ చెప్పింది మీ కోడలు ప్రెగ్నెన్సీ కోసం కాదండి అని ఆవిడ చెప్పడంతో మరి దేనికి అని ఆశ్చర్యంగా అడిగారు వాళ్ళిద్దరూ కూడా. చెప్పాను కదా ఒకసారి ఇలా రండి అని ఆవిడ మానిటర్ ముందుకు పిలవడంతో ఇద్దరూ వెళ్ళి మానిటర్ ఎదురుగా నిలబడగా, మేడం మీ కోడలు ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, ముగ్గురిని మోస్తుంది. She is blessed with triplets, triple congratulations madam అని అనటంతో అక్కడ ఉన్న ముగ్గురు కూడా షాక్ అయ్యి డాక్టర్ వైపే చూడగా ఇలా చూడండి అని అంటూ ముగ్గురి హార్ట్ బీట్ చూపించడంతో అసలు అక్కడ ఉన్న ముగ్గురికి నోట మాట రాలేదు. ఆన్యకు అయితే కళ్ళలో నీళ్లు తిరిగాయి. పార్థ్ అయితే ఆనందంతో అక్కడ ఉన్న డాక్టర్ను హత్తుకుంటాడేమో అని అనుకుని తనను తాను కంట్రోల్ చేసుకుని పక్కనే ఉన్న తల్లిని గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఇంకా అనుపమకైతే ఎప్పుడెప్పుడు బయటికి వెళ్ళాలా, ఎప్పుడెప్పుడు భర్తకు ఈ విషయం చెప్పాలా, భర్త ఆనందాన్ని తను కల్లారా చూడాలా అని ఎదురు చూస్తూ ఉండగా వాళ్ళ ముగ్గురి మౌనాన్ని అర్థం చేసుకున్న డాక్టర్ మరొకసారి కంగ్రాచులేషన్స్ అని చెప్పి, మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి మేడం, మంచి హెల్తీ న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలి, ఇప్పుడు మీరు నలుగురి ఫుడ్ ఒకరే తినాలి, నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, అనుపమ గారికి దాదాపుగా అన్నీ తెలుసు అని ఆవిడ వైపు చూస్తూ అనటంతో thank you so much doctor, thanks a lot, it means a lot to us అని అన్నారు అనుపమ. వెంటనే పార్థు మాట్లాడుతూ, మేము ఈరోజు హైదరాబాద్కి ట్రావెల్ చేయాలి, ఈవినింగ్ ఫ్లైట్ ఉంది, తను ఈ కండిషన్లో ట్రావెల్ చేయొచ్చా డాక్టర్ అని అడిగాడు ఆన్య. అనుపమ గారు కూడా డాక్టర్ ఏం చెప్తారా అని ఎదురు చూడసాగారు. ప్రస్తుతానికి తన కండిషన్ ప్రకారం అయితే తను బాగానే ఉంది, ఏం టెన్షన్ లేకుండా ట్రావెల్ చేయొచ్చు, ఎలాగూ ఫ్లైటే అంటున్నారు కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు, but you have to take precautions అన్నమాట, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అని ఆన్య వైపు చూసి, మీరు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకూడదు, కాస్త స్ట్రెయిన్ అయినా కూడా ఆ ఎఫెక్ట్ మీ బేబీస్ పైన పడుతుంది, try to avoid being so active, daily ఎక్సర్సైజ్, యోగా లాంటివి చేస్తే నార్మల్ డెలివరీ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే నేను ఫుడ్ డైట్ చార్ట్ మీకు ఇస్తాను. ఆ డైట్ ప్రకారం ఫాలో అవ్వండి. ప్రజెంట్ 15 డేస్కి ఫోలిక్ యాసిడ్ మెడిసిన్ రాసిస్తున్నాను. ఇవి రెగ్యులర్గా యూస్ చేస్తే సరిపోతుందని అనటంతో, అయితే ప్రాబ్లం ఏమీ లేదు కదా డాక్టర్ అని అడిగాడు పార్థ్. అదే చెప్తున్నాను సార్, ప్రాబ్లం అంటూ పెద్దగా ఏమీ లేదు, బట్ జాగ్రత్తగా ఉండాలి తను అని చెప్పగా, అలాగే doctor, thank you, thank you so much for telling this good news అని అన్నాడు పార్థ్ తనకు షేకాండ్ ఇస్తూ. ప్లెజర్ is mine అని అన్నారు ఆవిడ. అసలు అనుపమకైతే నోట మాట రావడం లేదు. తను తన భర్తకు అత్తగారికి ఈ విషయం చెప్తే వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు అని ఆనందంతోనే ఊహల్లో తేలియాడుతూ ఉంటే డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ తీసుకొని బయటకు రావడంతోనే పార్థ్ ఆన్యను హత్తుకుంటూ thank you so much బంగారు, thank you అని చెప్పగా చిన్నగా నవ్వి సిగ్గుపడుతూ thank you నీకు కూడా అని అంది ఆన్య. వెంటనే పార్థ్ తల్లి భుజాల మీద చేతులు వేసి, మేడం అనుపమ గారు, తమరిక ఈ లోకంలోకి వస్తే మనందరం ఇంటికి వెళ్ళొచ్చు. నిన్న తెలిసిన గుడ్ న్యూస్కి ఈ రోజు కొత్త న్యూస్ జోడించి నాన్నకు నాన్నమ్మకు తమ్మునికి చెప్పాలని అనటంతో కొడుకు మాటలు విని నవ్వుతూ, గాడిద, హ్యాపీ న్యూస్ తెలియగానే నా పేరు పెట్టి పిలుస్తున్నావా అంటూ కొడుకు చెంపలపై చిన్నగా కొట్టి, నాకు నువ్వు పుట్టినప్పటి రోజు ఇంకా నా మనసులో మెదులుతూనే ఉంది. అప్పుడే నువ్వు ముగ్గురు పిల్లలకు తండ్రి అవ్వబోతున్నావు. కంగ్రాట్స్ కన్నా, I'm so happy అంటూ కొడుకు నుదుటిన ముద్దు పెట్టి కోడల్ని కూడా హత్తుకుంటూ, నిజంగా నువ్వు బంగారానివి తల్లి. మీ మామయ్య గారికి తెలిస్తే బ్రేక్ డ్యాన్స్ వేస్తారు. ఇంకా మా అత్తయ్య గారికి చెప్తే మోకాళ్ళ నొప్పులతో కూడా నిన్న చెప్పినట్లుగా బంగారు కోడిపెట్ట సాంగ్కు డ్యాన్స్ వేస్తారని నవ్వుతూ చెప్పడంతో, కదా మమ్మీ, ఒకరు పుడితే ఎక్కడ మనం రెండోసారి మూడోసారి కనమంటామో అని చూడు, ఒకేసారి ముగ్గురిని కనేస్తోంది నీ కోడలు. దీన్ని అమాయకురాలని అసలు అనుకోకు, బాగా తెలివిపరురాలు అని నవ్వుతూ అన్నాడు పార్థ్. దానికి ఆన్య పార్థ్ వైపే చిరుకోపంగా చూడగా అనుపమ కూడా కొడుకు వైపు కోపంగా చూస్తున్నట్లు చూసి, అవునవును తప్పంతా నా కోడలదే, నువ్వు మాత్రం చాలా అమాయకుడు కదా కన్నా అంటూ నవ్వగా, అవును నాన్నలా అని నవ్వాడు పార్థ్. సరే ముందుగా ఇంటికి వెళ్దాం పదండి, మళ్ళీ ఇక్కడ ఎవరైనా చూస్తే అంతే సంగతులు, మీ నాన్న నన్ను చంపేస్తారని అనుపమ అనటంతో సరే వెళ్దాం పద అని పార్థ్ చెప్పగా ముగ్గురు కలిసి వాళ్ళు లోపలికి వెళ్ళిన వేలోనే బయటకు వచ్చి ఇంటికి స్టార్ట్ అయ్యారు. వాళ్ళు స్టార్ట్ అవగానే అనుపమ భర్తకు ఫోన్ చేసి త్వరగా ఇంటికి రండి అని అడిగింది. నిన్ననే వచ్చి మీటింగ్ క్యాన్సిల్ చేయించావు, నెక్స్ట్ 15 మినిట్స్లో నా మీటింగ్ స్టార్ట్ అవబోతోంది, ఇప్పుడేమో ఇంటికి రమ్మంటున్నావా, ఎందుకు ఏమైంది, ఇంతకీ డాక్టర్ దగ్గరికి వెళ్ళారా లేదా, డాక్టర్ ఏమన్నారు అని అడిగారు రఘునందన్. నేను ఇంటికి రమ్మంటున్నది ఆ విషయం చెప్పడానికే కదా, నాకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా ప్రశ్నల మీద ప్రశ్నలు అడిగితే నేను ఎలా సమాధానం చెప్పాలి చెప్పండి అని అనటంతో, సరే సరే డాక్టర్ ఏమన్నారు ముందుగా ఆ విషయం చెప్పు అన్నారు రఘునందన్. ఆ విషయం చెప్పడానికి నేను మిమ్మల్ని ఇంటికి రమ్మంటున్నాను అని అనడంతో, అబ్బా అను ఇప్పుడు నాకు వచ్చే టైం లేదు, ప్లీజ్ ఫోన్లో చెప్పు కదా అని అన్నారు ఆయన. సరే ఉండండి మేము అక్కడికే వస్తామంటూ ఫోన్ పెట్టేసి ఆఫీస్కి తీసుకుని వెళ్ళమని డ్రైవర్కి చెప్పారు అనుపమ. అలా వాళ్ళ ముగ్గురు కూడా రఘునందన్ ఆఫీస్కి చేరుకునేసరికి ఇంకొక హాఫ్ అన్ అవర్ అయ్యింది. అంత లోపల రఘునందన్ మీటింగ్ కూడా స్టార్ట్ అయి ఉండడంతో అనుపమను అక్కడ చూసిన రిసెప్షనిస్ట్ పరుగున ఆవిడ దగ్గరికి వెళ్ళి, మ్యామ్ నిన్న మీరు క్యాన్సిల్ చేయించిన మీటింగ్ ఇంతకుముందే స్టార్ట్ అయింది. సార్ స్ట్రిక్ట్గా చెప్పారు, మీరు వచ్చినా కూడా మిమ్మల్ని లోపలికి పంపించొద్దని. ప్లీజ్ మీరు లోపలికి వెళ్తే నా జాబ్ ఊడిపోతుందని బ్రతిమలాడటంతో don't worry అని చెప్పి ముగ్గురు వెళ్ళి రఘునందన్ గారి క్యాబిన్లో కూర్చున్నారు. అప్పటికే లంచ్ టైం అవ్వడంతో ముగ్గురు అక్కడికే లంచ్ తెప్పించుకొని అక్కడే భోజనాన్ని పూర్తి చేశారు. సరిగ్గా 2 గంటల తర్వాత తన క్యాబిన్లోకి వచ్చిన రఘునందన్కు భార్య, కొడుకు, కోడలు అక్కడ కనపడడంతో వాళ్ళని చూసి షాక్ అయ్యి మీరేంటి ఇక్కడ అని ఆశ్చర్యంగా అడిగారు. భర్తను కోపంగా చూస్తూ 2 గంటలైంది మేము వచ్చి, మీకోసం వస్తే నన్ను కూడా లోపలికి పంపించొద్దని రిసెప్షనిస్ట్కు వార్నింగ్ ఇచ్చారంట కదా అని అడగటంతో మరేం చేద్దాం, నిన్న మీటింగ్ క్యాన్సిల్ చేసినందుకే వాళ్ళందరికీ నా పైన కోపం వచ్చుంటుంది. ఈ రోజు నువ్వు ఫోన్లో చెప్పమంటే చెప్పలేదు, సో నువ్వు వస్తావని నాకు ఖచ్చితంగా తెలుసు, అందుకే కదా నేను లోపలికి రానివ్వద్దు అని వాళ్ళకు చెప్పాను అని ఆయన నవ్వుతూ అనటంతో ఇప్పుడు నేను చెప్పే న్యూస్ వింటే మీరు ఎందుకు నన్ను ఆపారా అని రిగ్రెట్గా ఫీల్ అవుతారు సార్ అని ఆవిడ అనగానే అదేదో చెప్పమ్మా ఫస్ట్ అంటూ వెళ్ళి ఆయన చైర్లో కూర్చోగానే పార్థ్ ఆన్యను చూసి చెప్పాలా అని ఆవిడ అడగడంతో ఆహా వాళ్ళు వద్దంటే ఊరుకుంటావా, కానీ చెప్పు చెప్పు అని ఏంటో విషయం అని అడిగారు రఘునందన్. తమరు తాత కాబోతున్నారన్న విషయం తమరికి గుర్తుందా అని అడిగారు అనుపమ. ఎందుకు గుర్తులేదు, సూపర్గా గుర్తుంది అని ఆయన అనడంతో మరి ఎంతమందికి తాత అవ్వబోతున్నారో తెలుసా అని అడిగారు. దానికి ఆయన వాళ్ళ ముగ్గురు వైపు ఆశ్చర్యంగా చూస్తూ అంటే ట్విన్సా అని అడిగారు ఆశ్చర్యంగా. దాంతో లేదని ఆవిడ తల అడ్డంగా ఊపడంతో మరి ట్విన్స్ కాకపోతే ఏంటి అని అడగగా ట్విన్స్ కాదు మాస్టారు, ట్రిప్లెట్స్, తమరు ముగ్గురు పిల్లలకు ఒకేసారి తాత అవ్వబోతున్నారని అనగానే షాక్గా పార్థ వైపు చూడటంతో ఆన్య పార్థ ఒకరినొకరు చూసుకుని నవ్వుకోగా oh my god are you serious లేదా are you kidding me అని ఆయన అనటంతో ఇలాంటి విషయాల్లో ఎవరైనా జోక్ చేస్తారా, ఇదిగో ఈ విషయం చెప్పడం కోసమే అప్పటి నుంచి మీకోసం ఎదురు చూస్తున్నాం ముగ్గురం అని అనటంతో కొడుకు కోడల దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరిని చెరొక వైపు నుంచి గట్టిగా హత్తుకుంటూ congratulations my boy, congratulations my girl అని చెప్పగా వాళ్ళిద్దరు కూడా రఘునందన్ కాళ్ళకు నమస్కారం చేస్తూ thank you so much అని అనటంతో ఓ my God అసలు నా హ్యాపీనెస్ని ఎలా షేర్ చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు, I have to throw a big party అని అనగానే హలో మాస్టర్ ఉదయమే ఏదో చెప్పినట్టున్నారు, ఈ న్యూస్ ఎవరికీ తెలియడం నాకు ఇష్టం లేదని, మరి ఇప్పుడేంటి త్రో బిగ్ పార్టీ ఏదో పెద్ద డైలాగులు కొడుతున్నారు అని అనుపమ భర్తను ఏడిపిస్తానటంతో ఒక్కరు అన్నప్పుడు అలా అనుకున్నాను కానీ ఒకటేసారి ముగ్గురికి తాత అవుతున్నానని అంటే ఓ my God I know, ఇంతకీ డాక్టర్ ఏం చెప్పారని చెప్పగా డాక్టర్ చెప్పిన విషయాలను చెప్పడంతో ఆన్య వాళ్ళ వైపు చూసి ఈరోజు మీరు మరి ట్రావెల్ చేస్తున్నారా అని అడిగారు కాస్త బాధగా. ఆయన బాధ ఆయన మొహంలోనే ఉట్టిపడుతూ ఉండడంతో లేదు డాడీ ఈరోజు వెళ్ళడం లేదు, 1 వీక్ తర్వాత వెళ్తామని చెప్పాడు పార్థ్. దాంతో ఆన్య వైపు చూసి కానీ అమ్మాయి అని అడగగా పర్వాలేదు మామయ్య గారు, ఇప్పుడు నా హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా, ఒక 1 వీక్ తర్వాత నేను వెళ్తాను అని అంది ఆన్య. దాంతో భార్య వైపు చూడగా మీరు అక్కడ మీటింగ్లో ఉన్నన్ని అవర్స్ మాకు ఇక్కడ మీటింగ్ జరిగింది, ఆ మీటింగ్లో భాగంగానే మీ కొడుకు కోడలు ఇద్దరూ కలిసి ఈ నిర్ణయం తీసుకున్నారని అనటంతో నువ్వు వద్దని చెప్పావా అమ్మాయికి అని అడిగారు ఆయన. దానికి అనుపమ సమాధానం చెప్పేలోపే అయ్యో లేదు మామయ్య గారు, అత్తయ్య ఏం చెప్పలేదు, నేనే వెళ్ళటం వద్దని డిసైడ్ అయ్యాను అని అంది ఆన్య. అలా అయితే 1 వీక్ తర్వాత అందరం కలిసే వెళ్దాము. నేను కూడా ఇంతవరకు హైదరాబాద్ను ఎక్కువగా ఎక్స్ప్లోర్ చేయలేదు. సో అందరం కలిసి హైదరాబాద్ను ఎక్స్ప్లోర్ చేద్దాము, ఏమంటారని అనటంతో వావ్ అలా అయితే ఖచ్చితంగా వెళ్దాం మామయ్య అని ఆనందంగా అన్నది ఆన్య. ఆయన హైదరాబాద్కి వెళ్దామనగానే అనుపమ భర్త వైపు కోపంగా చూడగా, హహా మీ అత్తయ్యలో ఇప్పుడు శివగామి పైకి లేస్తుంది చూడమ్మా, మీతో పాటు నేను వస్తానని చెప్పగానే ఆవిడికి ఎక్కడ లేని కోపం వచ్చేసిందని అనటంతో ఆన్య అత్తగారి వైపే చూసింది. ఆవిడ కూడా ఒకసారి భర్త వైపు చూసి ఆన్యను చూస్తూ ఎన్నిసార్లు అడిగానో తెలుసా, ఒక్కసారి అయినా హైదరాబాద్కి వెళ్దాం మనము అని. నార్త్ ఇండియా చూసిందే తప్ప అసలు సౌత్ ఇండియాకి ఇంతవరకు నేను వెళ్ళిందే లేదు. అందరూ తమిళనాడులో టెంపుల్స్ ఫేమస్ అని చాలా బాగుంటాయని చాలామంది చెప్పారు. ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేశాను ఒక్కసారి కూడా అక్కడికి తీసుకొని వెళ్ళమని. నువ్వు పిల్లలతో వెళ్ళు, అమ్మా నాన్నలతో వెళ్ళు అంటారే తప్ప ఏ ఒక్కరోజు కూడా నేను వస్తానని అనలేదు. పేరుకే రిచెస్ట్ పర్సన్ వైఫ్, లోపల మాత్రం ఇంట్లోనే కూర్చోవాలి. ఏమైనా అంటే వరల్డ్ ట్రిప్స్ అంటారు కానీ సౌత్ ఇండియా ట్రిప్ మాత్రం వెళ్ళలేదు అని అంటూ భర్త వైపు చూసి, సార్ ఇప్పుడు తమరికి ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉండవా అని అడగ్గా, ఉంటాయి ఎందుకు ఉండవు, కానీ ఉన్న మీటింగ్స్ అన్నిటినీ నా కొడుకు మీద వదిలేసి నేను హ్యాపీగా ట్రిప్కి నిన్ను తీసుకుని వెళ్తాను సరేనా? ఒక పని చేద్దాం, మనం కూడా పిల్లలతో పాటు వెళ్ళి నువ్వు నేను కాశీ రామేశ్వరం వెళ్దాం, అమ్మని కూడా తీసుకుని వెళ్దాం ఏమంటావు అని అనటంతో అమ్మయ్య ఇన్ని సంవత్సరాలకు నా కోరిక తీరుతుందంటూ ఆన్య వైపు చూసి thanks తల్లి నీ వల్లే అని అనటంతో అందరూ చిన్నగా నవ్వుకోగా, కానీ అక్కడికి వెళ్ళాక గలీలో షాపింగ్ చేస్తానని మాత్రం అనకూడదు. ఇప్పుడు మనం టెంపుల్స్కి వెళ్ళినా కూడా అది ఒక పెద్ద సెన్సేషనల్ అవుతుంది అని అనటంతో, అసలు మిమ్మల్ని ఇంత సంపాదించమని ఎవరు అడిగారు చెప్పండి, మేమేమైనా అడిగామా? 24 గంటలు ఆ బ్రాండెడ్ ఐటమ్సే వాడాలి, అవి వాడటం అంటేనే నాకు అసహ్యం. అరే నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు మా ఆశ్రమం దగ్గర ఉన్న వీధుల్లో ఎంత మంచి వస్తువులు 5 రూపాయలకు 10 రూపాయలకు దొరికేవో తెలుసా? అండ్ నైట్ టైంలో షాపింగ్ చేస్తే ఎంత మజాగా ఉంటుందో ఏంటో. మీరు రిచెస్ట్ పర్సన్ అవడం వల్ల ఏమో కానీ నాకు ఫ్రీడమ్ లేకుండా పోయింది అనటంతో కోడల వైపు చూసి, ఇదమ్మా మీ అత్తగారి వరుస, అందరు పిల్లలేమో మొగులను సంపాదించమని టార్చర్ చేస్తే నా పిల్లమేమో ఎందుకు సంపాదిస్తున్నారు అంటూ టార్చర్ చేస్తుంది చూడు అని నవ్వి, సరే ఇంత పెద్ద న్యూస్ ఇలా స్వీట్లు లేకుండా సెలబ్రేట్ చేసుకుంటే ఎలాగా అంటూ స్వీట్ తెప్పించి అందరూ కలిసి తిన్నాక ఆఫీస్లో కూడా స్వీట్స్ పంచేసి అందరూ కలిసి ఇంటికి బయలుదేరారు. ఇంటికి చేరుకున్న అనుపమ గారు అత్తగారికి చిన్న కొడుక్కి గుడ్ న్యూస్ని ట్రిపుల్ న్యూస్ జోడించి చెప్పడంతో అక్కడ వాళ్ళ ఆనందానికి కూడా అవధులు లేకుండా పోయాయి. ఇంకా పారుష్ అయితే పాపలు పుడతారా, బాబులు పుడతారా, లేక ఒక పాప ఇద్దరు బాబులా, లేక ఇద్దరు పాపలు ఒక బాబా అంటూ ప్రాబబిలిటీ చెక్ చేస్తూ ఉండడం చూసిన అందరూ హ్యాపీగా నవ్వుకోగా, అదే సమయానికి బయలుదేరారా అంటూ పార్థకు సాయి నుంచి కాల్ రావడంతో జరిగిన విషయం అంతా సాయికి చెప్పగా, వాళ్ళు రాకపోవడంతో కాస్త అప్సెట్ అయినా కూడా గుడ్ న్యూస్ తెలియగానే చాలా ఆనందపడిపోయిన సాయి, ఓ my God, ఈ న్యూస్ను నేను మా ఆవిడకి చెప్పాల్సిందే, ఇంకా ఎగిరి గంతులు వేస్తుంది, పెళ్లి కూడా పోస్ట్పోన్ చేసేయండి అని అంటుందేమో అంటూ నవ్వగా, నువ్వు చెప్పకు, ఆన్యనే చెప్పనివ్వు దీప్తికి అన్నాడు పార్థ్. తప్పకుండా నేను కూడా మా ఆవిడకి చెప్పాలి, మీ ఇద్దరిని ఇన్స్పిరేషన్గా తీసుకోమని అనడంతో చిన్నగా నవ్వేశాడు పార్థ్. ఆ తర్వాత ఆన్య కూడా దీప్తికి ఫోన్ చేసి విషయం షేర్ చేసుకోగా దీప్తి కూడా చాలా సంతోషించింది. ఆ విషయం హరికృష్ణ శ్రీలతకి అలాగే ప్రసన్న గారికి తెలియడంతో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆన్య విషయంలో హ్యాపీగా ఉన్న లక్ష్మి గారికి మాత్రం తన కొడుకుకు కూడా దాదాపు పార్థ వయసు కావటం వల్ల ఒకవేళ పెళ్లి చేసుంటే తన కొడుకు కూడా ఇలాంటి గుడ్ న్యూస్ చెప్పేవాడు అని బాధగా అనిపించడంతో తన బాధను తనలోనే అంచుకున్నారు. అనుకోకుండా మర్నాడు రామనందన్ను చూడటానికి ఆవిడకు విజిట్ ఉండడంతో జైలుకు వెళ్ళి భర్తతో మాట్లాడగా ఆయనలో మార్పు వచ్చిందని ఆవిడకు స్పష్టంగా అర్థమైంది. కానీ చేతులు కాలాక ఆకులు పట్టుకుని ఏం లాభం అని అనుకున్నారు ఆవిడ. ఆ తర్వాత కొడుకు గురించి అడగ్గా వాడు అసలు నన్ను చూడడానికి కూడా ఇష్టపడడం లేదు, ఇంకా నిన్ను అస్సలు చూడడని చెప్పారు రామానందన్ గారు. తనకు కొడుకుని చూడాలని ఉన్నా కొడుకు తనను చూడటానికి ఇష్టపడకపోవడంతో ఇంకేం చేయలేని పరిస్థితిలో ఇంటికి తిరుగు ప్రయాణం అయ్యారు ఆవిడ. ఆన్య విషయం తెలిసిన రోజు నుంచే అటు అనుపమ గారు, ఇటు పార్థ్, అటు రఘునందన్ వాళ్ళ అమ్మగారు అసలు తనను కాలు కింద పెట్టనివ్వకుండా ప్రతి 2 గంటలకు ఒకసారి తినిపిస్తూ తనకు ఊపిరాడకుండా చేయడం మొదలుపెట్టారు. దీప్తి ప్రేమ, ప్రసన్న గారి ప్రేమ కాకుండా ఇంకెవరి ప్రేమ కూడా దొరకని ఆన్యకు వాళ్ళందరి ప్రేమ అలా దొరకటంతో అసలు తన సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. తనకు అంత మంచి జీవితాన్ని ఇచ్చిన దేవుడికి, తనను ఆ ఇంటి కోడలిగా యాక్సెప్ట్ చేసి అంత ప్రేమ పంచుతున్న ఆ కుటుంబ సభ్యులందరికీ మనసులోనే ప్రతిరోజు వేల సార్లు కృతజ్ఞతలు చెప్పుకోసాగింది. అలా చూస్తూ ఉండగానే వారం రోజులు గడిచిపోయి వాళ్ళు బయలుదేరే రోజు రానే వచ్చేసింది. హైదరాబాద్కు రఘునందన్ వాళ్ళ అమ్మగారిని కూడా రమ్మని ఎన్నిసార్లు అడిగినా కూడా మోకాళ్ళ నొప్పుల వల్ల నేను రాలేను, మీరందరూ వెళ్ళి రండి అని ఆవిడ చెప్పడంతో ఆవిడ్ని పని వాళ్ళకు అప్పగించి ప్రతిరోజు ప్రతి పూట ఆవిడ గురించి అప్డేట్ ఇవ్వమని చెప్పి వాళ్ళందరూ హైదరాబాద్కి ప్రయాణం అయ్యారు. అలా ఆ రోజు సాయంత్రం పార్థ్ బుక్ చేసిన హోటల్కి చేరుకోగానే వాళ్ళను కలవడానికి సాయినే అక్కడికి రావడంతో సాయిని పలకరించి కాసేపు సాయితో మాట్లాడి ముందే మేనేజర్ గారి చేత అరేంజ్ చేయించి పెట్టుకున్న కార్లలో దీప్తి దగ్గరికి వెళ్ళి దీప్తిని కలిసి కాసేపు మాట్లాడాక హరికృష్ణ నుండి పార్థకు ఫోన్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేసిన పార్థ్ చెప్పండి అంకుల్ అనగానే మీరందరూ డిన్నర్కి ఇక్కడికే రావాలని చెప్పగా, అయ్యో అంకుల్ మీకెందుకు శ్రమ, మేము బయట తినేస్తాం కదా అని అన్నాడు పార్థ్. లేదు నాన్న, మీకోసం నేను స్పెషల్గా డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను, అమ్మ వాళ్ళు కూడా వచ్చారని సాయి చెప్పాడు, మీరందరూ తప్పకుండా రావాలి, మీ ఇంట్లో అంత బాగా ఉండకపోయినా మీకోసం స్పెషల్గా చేస్తున్నాను, మీరు తప్పకుండా రావాలి అని మరీ మరీ చెప్పడంతో సరే అని చెప్పి తండ్రి వాళ్ళకు విషయం చెప్పగా వాళ్ళు మొదట ఎందుకన్నా తర్వాత హరికృష్ణ అన్న మాటలు చెప్పడంతో భోజనానికి వెళ్ళటానికి ఒప్పుకున్నారు. కథ కొనసాగుతుంది. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.